కొంచెం ఇబ్బందులు ఉన్నాయి.
His personality alike due to for SDR Institution as it marks the day SDR World School enters its 10th year. Throughout this journey, this institution created a lot of brilliant minds. So let's start the ceremony. We are very happy to have all you, our students and parents and teachers alike, to have you here with this lighting.
Please దయచేసి సపోర్ట్ చేయండి.
The man has brought joy to millions of
నమస్తే నమస్తే.
I request Vijay Shekhar sir, Principal of SDR World School, please come on to the stage. So we feel privileged to have you here with us, sir, for this event.
Bro, కొంచెం వెనక్కి రా. సార్, కొనండి సార్.
వచ్చినప్పుడు నేను జనరల్గా ఇలాంటి ఫంక్షన్స్కి చెప్తున్నాను. ఇందాక మన మినిస్టర్ గారు ఫరూక్ గారు, ఆయన రండి సార్ అంటే మినిస్టర్ గారిని రండి అంటున్నారు ఏంటని, నేను వెళ్ళండి సార్ అనలేం కదా. నాకు ఫరూక్ గారు ఇందాక కూర్చున్నప్పుడు మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, మీరు అక్కడి నుంచి ఇంత దూరం నుంచి మీరు ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉందండి అంటే నేను అన్నాను, it is my primary responsibility to come over and make the students motivated. అది ఆయన సినిమా వ్యాపారంలో ఉన్న, రాజకీయంలో ఉన్న, ఆయన ఇందాక మాట్లాడినటువంటి మాటల్లో బాబు మోహన్ గారు ఎప్పుడో నాతో పాటు నటించినటువంటి నా కాంటెంపరీ యాక్టర్, ఆయన ఎమ్మెల్యే అయిపోయి క్యాబినెట్ మినిస్టర్ అయినప్పుడు ఎప్పుడో ఎన్ని సంవత్సరాల క్రితం ఆయనతో పాటు కలిసి ఆ పనిచేసినటువంటి బాబు మోహన్ గారిని పదే పదే బ్రహ్మానందం అనబోయి బాబు మోహన్ గారు అని కూడా అన్నారు. నాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే బాబు మోహన్ నేను ఇద్దరం బ్రదర్స్లా ఉంటాం కాబట్టి ఆయనన్నా నన్నన్నా ఒకటే, మేమందరం బికమ్ కమెడియన్ కమ్యూనిటీ. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఇలాంటి సోషల్ సర్వీస్ చేయాలనేటువంటి మినిస్టర్స్ మనకు ఉండటం కూడా మన అదృష్టం కింద భావిస్తూ, ముఖ్యంగా నంద్యాల ఈ రీజియన్కి ఒక అద్భుతమైనటువంటి సేవ చేసే వ్యక్తి కూడా మనకు దొరకటం. ఇందాక మాట్లాడుతున్నప్పుడు ఎక్కువసేపు మనం ఇంకెవరన్నా ఉన్నారా?
ఏం లేదు.